అందరికీ నమస్కారం. మన చుట్టూ ఉన్న ప్రపంచం, గాలి, నీరు, మనం నిలబడ్డ నేల ప్రతీదీ పరమాణువులతోనే తయారైందని మనందరికీ తెలుసు. కానీ కనీసం మైక్రోస్కోప్తో కూడా చూడలేని ఆ చిన్న పరమాణువు లోపల అసలు ఏముంటుంది? దాని రహస్యమేంటి? ఈరోజు మనం ఒక అద్భుతమైన సైన్స్ డిటెక్టివ్ కథలోకి వెళ్ళబోతున్నాం. పరమాణువు లోపలి రహస్యాలను ఛేదించడానికి శాస్త్రవేత్తలు ఎలా ఆధారాలు సేకరించారు, ఎలా తప్పులు చేశారు, చివరకు నిజాన్ని ఎలా కనుక్కున్నారో తెలుసుకుందాం. పదండి.
సరే, మరి మన ప్రయాణం ఎలా సాగుతుందో చూద్దామా? మొట్టమొదట అసలు పరమాణువును విడగొట్టలేము అనే పాత నమ్మకం ఎక్కడ మొదలైందో చూద్దాం. ఆ తర్వాత దాని లోపల ఇంకా చిన్న కణాలు ఉన్నాయని ఎలా కనుక్కున్నారో తెలుసుకుందాం. అక్కడ్నుంచి థామ్సన్ ప్రతిపాదించిన ప్లమ్ పుడ్డింగ్ నమూనా అంటే ఏంటో చూసి, దాన్ని రుథర్ఫర్డ్ తన ఫేమస్ బంగారు రేకు ప్రయోగంతో ఎలా తప్పు అని నిరూపించాడో వివరంగా చర్చిద్దాం. చివరికి ఈ మొత్తం కథ మనకు సైన్స్ గురించి ఏం నేర్పిస్తుందో అర్థం చేసుకుందాం.
ఇదే అసలైన సవాలు కదా. ఆ రోజుల్లో శాస్త్రవేత్తలు ఎదుర్కొన్న అతిపెద్ద ప్రశ్న ఇదే. వాళ్ళు పరమాణువును నేరుగా చూడలేరు. మరి అలాంటప్పుడు దాని లోపలేముందో చెప్పడమెలా? వాళ్ళు చేసిందేంటంటే కొన్ని తెలివైన ప్రయోగాలు చేసి వాటి ఫలితాల ఆధారంగా లోపల ఏముండొచ్చో ఊహించారు. అంటే పరోక్ష ఆధారాలతో ఒక పెద్ద పజిల్ను సాల్వ్ చేసినట్టనమాట.
మన కథ కొన్ని వందల సంవత్సరాల క్రితం జాన్ డాల్టన్ అనే శాస్త్రవేత్తతో మొదలవుతుంది. ఆయన ఒక చాలా సింపుల్ కాని అప్పట్లో చాలా పవర్ఫుల్ ఐడియా ఇచ్చారు. అదేంటంటే ప్రతి పదార్థం యొక్క మూలకణం పరమాణువు, ఇంకా దాన్ని మనం అస్సలు విడగొట్టలేమని చెప్పారు.
డాల్టన్ సిద్ధాంతం ప్రకారం ప్రతీదీ చిన్న చిన్న గట్టి గులకరాళ్లలాంటి వాటితో తయారైందని నమ్మేవారు. ఒక బంగారు మొక్క తీసుకుంటే అందులో అన్నీ బంగారు పరమాణువులే ఉంటాయి. వాటిని ఇంకా చిన్నగా చెయ్యలేం. చాలాకాలం పాటు ఈ సిద్ధాంతమే కరెక్టని అందరూ అనుకున్నారు. కాని కొన్ని కొత్త ప్రయోగాలు ఈ ఆలోచనలో నెమ్మదిగా పగుళ్లు తీసుకురావడం మొదలుపెట్టాయి.
మొదటి పెద్ద ఆధారం మైకెల్ ఫారడే చేసిన ప్రయోగాల నుండి వచ్చింది. ఆయన ఏం కనుక్కున్నాడంటే, సాధారణంగా ఎటువంటి ఛార్జ్ లేని, అంటే తటస్థంగా ఉండే పరమాణువులు కొన్నిసార్లు పాజిటివ్ లేదా నెగటివ్ ఛార్జ్ను పొందుతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి, ఒక వస్తువుకు మొదట ఛార్జ్ లేకపోయి తర్వాత వస్తుందంటే దాని అర్థమేంటి? దాని లోపల ఛార్జున్న చిన్న చిన్న భాగాలు ఉండి తీరాలి. ఈ ఒక్క ఆలోచనే పరమాణువు అనేది ఒకే ముక్క కాదు, దాని లోపల ఇంకా ఏవో ఉన్నాయనే అనుమానానికి దారితీసింది.
ఆ అనుమానంతోనే పరమాణువు లోపల దాగి ఉన్న ఆ చిన్న కణాలు ఏంటా అని ఒక పెద్ద వేట మొదలైంది.
ఆ వేటలో పరమాణు అనే పజిల్కి చెందిన మూడు ముఖ్యమైన మొక్కలు దొరికాయి. ఈ టేబుల్లో చూస్తున్నట్టుగా అవి నెగటివ్ ఛార్జున్న ఎలక్ట్రాన్, పాజిటివ్ ఛార్జున్న ప్రోటాన్, ఇంకా ఏ ఛార్జూ లేని న్యూట్రాన్.
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. ఎలక్ట్రాన్ బరువు ప్రోటాన్ లేదా న్యూట్రాన్తో పోలిస్తే దాదాపు 1836 రెట్లు తక్కువ. అంటే ప్రోటాన్ లేదా న్యూట్రాన్ పక్కన ఎలక్ట్రాన్ బరువు దాదాపు ఏమీ లేనట్టే లెక్క. సరే, ఇప్పుడు మన దగ్గర ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు ఉన్నాయి. కానీ అవి పరమాణువులో ఎలా సర్దుకునున్నాయి? ఇదే తర్వాత వచ్చిన పెద్ద ప్రశ్న. ఎలక్ట్రాన్లను కనుగొన్న జేజే థామ్సన్ 1898లో మొదటిసారి పరమాణువు నిర్మాణం ఇలా ఉండొచ్చు అని ఒక నమూనాని ప్రతిపాదించాడు. దీన్నే ప్లమ్ పుడ్డింగ్ మోడల్ అంటారు. మనకు సులభంగా అర్థం కావాలంటే ఒక పుచ్చకాయను ఊహించుకోండి. పుచ్చకాయలోని మొత్తం ఎర్రని గుజ్జు పాజిటివ్ ఛార్జ్ అయితే, అందులో అక్కడక్కడా ఉండే నల్ల గింజలు నెగటివ్ ఛార్జున్న ఎలక్ట్రాన్లు అన్నమాట. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ నమూనా ప్రకారం ధనావేశంగాని పరమాణువు యొక్క ద్రవ్యరాశిగాని మొత్తం పరమాణు అంతటా సమాంగా యూనిఫామ్గా వ్యాపించి ఉందని థామ్సన్ అనుకున్నాడు. పరమాణువుకి మొత్తం మీద ఏ ఛార్జీ ఉండదు కాబట్టి ఆ పాజిటివ్ ఛార్జ్ అంతా నెగటివ్ ఎలక్ట్రాన్ల ఛార్జ్తో బ్యాలెన్స్ అవుతుందని చెప్పాడు. కాని ప్రతి గొప్ప సిద్ధాంతానికి ఒక పరీక్ష ఉంటుంది కదా. థామ్సన్ నమూనా సరైనదేనా కాదా అని పరీక్షించింది ఎవరో కాదు, థామ్సన్ సొంత శిష్యుడే ఎర్నెస్ట్ రూథర్ఫర్డ్. ఆయన చేసిన ప్రయోగం సైన్స్ చరిత్రనే మార్చేసింది. ఆ ప్రయోగం యొక్క సెటప్ చాలా సింపుల్. ఆల్ఫా కణాలు అనే చిన్న పాజిటివ్గా చార్జ్ చేయబడిన బుల్లెట్లను తీసుకున్నారు. వాటిని ఒక తుపాకీలాంటి పరికరం నుంచి అత్యంత పలుచని బంగారు రేకు మీదకు కాల్చారు. ఎంత పలుచనిది అంటే దాని గుండా లైట్ కూడా వెళ్ళిపోతుంది. కొన్ని వేల పరమాణువుల మందం మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత ఆ బుల్లెట్లు రేకును దాటి ఎటువైపు వెళ్లాయో రికార్డ్ చేయడానికి చుట్టూ ఒక డిటెక్టర్ స్క్రీన్ పెట్టారు.
సరే, ఇప్పుడు మీరే చెప్పండి, ఒకవేళ థామ్సన్ చెప్పిన పుచ్చకాయ నమూనా నిజమే అయితే, అంటే బంగారు పరమాణువులలోని పాజిటివ్ ఛార్జ్ అంతా పలుచగా వ్యాపించి ఉంటే, ఆ వేగంగా వెళ్తున్న పాజిటివ్ ఆల్ఫా కణాలకు ఏమవ్వాలి?
రూథర్ఫర్డ్ ఊహించింది చాలా సింపుల్. ఒక సన్నని పొగమంచు గుండా ఒక రాయిని విసిరితే ఏమవుతుంది? అది దాదాపుగా సూటిగా, ఏమాత్రం దారి తప్పకుండా వెళ్ళిపోతుంది కదా. ఇక్కడ కూడా అదే జరగాలి. థామ్సన్ నమూనా ప్రకారం పరమాణువులోని పాజిటివ్ ఛార్జ్ ఆ పొగమంచులాగా చాలా బలహీనంగా ఉంటుంది. కాబట్టి వేగంగా దూసుకొచ్చే ఆల్ఫా కణాలు వాటిని చీల్చుకుంటూ దాదాపుగా సూటిగా వెళ్ళిపోవాలి.
అంటే వాళ్ళు ఊహించింది ఇదే. దాదాపుగా 99.9% కణాలు ఏమాత్రం పక్కకు జరగకుండా నేరుగా వెళ్ళిపోతాయని అనుకున్నారు. బహుశా కొన్ని మాత్రం కొద్దిగా 1-2 డిగ్రీలు పక్కకు జరగచ్చు. కాని అంతకు మించి ఏమీ ఊహించలేదు.
కాని ప్రయోగం చేసి చూస్తే వచ్చిన ఫలితాలు వాళ్లని పూర్తిగా షాక్కి గురిచేశాయి. అవి వాళ్ళు ఊహించిన దానికి పూర్తి భిన్నంగా ఉన్నాయి.
వాళ్ళు చూసిందేంటంటే చాలా కణాలు వాళ్ళు అనుకున్నట్టే నేరుగా వెళ్ళిపోయాయి, నిజమే. కాని సుమారు ప్రతి 20,000 కణాలలో ఒకటి ఏకంగా 90 డిగ్రీల కన్నా ఎక్కువ కోణంలో పక్కకు మళ్ళింది. కొన్నైతే దేనికో గట్టిగా గుద్దుకొని వచ్చిన దారినే వెనక్కి తిరిగి వచ్చాయి.
ఇది ఎంత నమ్మశక్యం కాని విషయమంటే, స్వయంగా రూథర్ఫర్డ్ ఏమన్నాడంటే, మీరొక టిష్యూ పేపర్ మీదకు ఒక 15 అంగుళాల ఫిరంగి గుండును పేలిస్తే అది వెనక్కి తిరిగి వచ్చి మిమ్మల్నే కొట్టినంత ఆశ్చర్యంగా ఉంది అని.
ఈ ఒక్క ఫలితం థామ్సన్ నమూనాను పూర్తిగా తలకిందులు చేసేసింది. అది తప్పు అని స్పష్టంగా తేల్చేసింది. పరమాణువు నిర్మాణం గురించి మళ్లీ మొదట్నుంచి ఆలోచించాల్సిన పరిస్థితొచ్చింది. రూథర్ఫర్డ్ ఆ పని చేశాడు.
అతని లాజిక్ చాలా సింపుల్ కానీ బ్రిలియంట్. ఒకటి, చాలా కణాలు ఏ అడ్డంకి లేకుండా నేరుగా వెళ్ళిపోయాయి. దాని అర్థం పరమాణువులో చాలా భాగం ఖాళీ ప్రదేశమే. రెండు, కొన్ని కణాలు మాత్రం బలంగా వెనక్కి వచ్చాయి. పాజిటివ్ ఛార్జున్న ఆల్ఫా కణాన్ని అంత బలంగా వెనక్కి నెట్టాడంటే పరమాణువు యొక్క మొత్తం పాజిటివ్ ఛార్జ్ మరియు దాదాపు మొత్తం బరువు ఒకే ఒక చిన్న గట్టి ప్రదేశంలో కేంద్రీకృతమై ఉండాలి. ఆ చిన్న శక్తివంతమైన కేంద్రానికే అతను కేంద్రకం లేదా న్యూక్లియస్ అని పేరు పెట్టాడు.
దీంతో పరమాణువుకి ఒక కొత్త చిత్రం వచ్చింది. అదే కేంద్రక నమూనా లేదా గ్రహమండల నమూనా. ఈ నమూనా ప్రకారం మధ్యలో సూర్యుడిలాగా ఒక చిన్న బరువైన పాజిటివ్ కేంద్రకం ఉంటుంది. దాని చుట్టూ గ్రహాల్లాగా నెగటివ్ ఎలక్ట్రాన్లు తిరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు ఈ రెండింటినీ పక్కపక్కన పెట్టి చూస్తే ఆ మార్పు ఎంత పెద్దదో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. థామ్సన్ నమూనాలో అంతా నిండుగా ఉంటే, రూథర్ఫర్డ్ నమూనాలో మధ్యలో ఒక చిన్న చుక్క, దాని చుట్టూ అపారమైన ఖాళీ ప్రదేశముంది. మన చుట్టూ ఉన్న ప్రతి వస్తువు ఘనంగా కనిపించినా పరమాణు స్థాయిలో దాదాపు 99.99% ఖాళీ అని ఈ నమూనా నిరూపించింది. అద్భుతం కదా!
కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠమేంటంటే, సైన్స్ అనేది ఒకేసారి జరిగిపోయే అద్భుతం కాదు. అదొక ప్రయాణం. ఒక సిద్ధాంతం వస్తుంది, దాన్ని ప్రయోగాలతో పరీక్షిస్తారు. అది తప్పని తేలితే దానికన్నా మంచి సిద్ధాంతం వస్తుంది. ఇదొక నిరంతర ప్రక్రియ.
చూశారు కదా, మన ప్రయాణం ఎక్కడ మొదలై ఎక్కడికి వచ్చిందో. డాల్టన్ యొక్క ఒకే ఒక్క గట్టి బంతి దగ్గర మొదలై థామ్సన్ ప్లమ్ పుడింగ్ మీదుగా రూథర్ఫర్డ్ చిన్న సౌర వ్యవస్థ వరకు ఎలా వచ్చామో. ప్రతి అడుగు పాత ఆలోచనల మీద కొత్త ఆధారాలతో నిర్మించబడింది.
కానీ కథ ఎక్కడితో అయిపోలేదు. రూథర్ఫర్డ్ నమూనా అద్భుతమైనదేనైనా దాన్లో కూడా ఒక పెద్ద లోపముంది. ఆనాటి భౌతిక శాస్త్ర నియమాల ప్రకారం కేంద్రకం చుట్టూ తిరుగుతున్న ఎలక్ట్రాన్ నిరంతరం శక్తిని కోల్పోతూ చివరికి సుడులు తిరుగుతూ కేంద్రకంలో పడిపోవాలి. కాని అలా జరగట్లేదు. పరమాణువులు స్థిరంగా ఉన్నాయి. ఎందుకు? ఈ ఒక్క ప్రశ్నే క్వాంటం మెకానిక్స్ అనే ఒక సరికొత్త విజ్ఞాన శాస్త్ర విప్లవానికి దారితీసింది. కానీ ఆ కథ మళ్ళీ ఇంకెప్పుడైనా చెప్పుకుందాం.